కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ శాసనసభ్యుని అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ గురువారం నామినేషన్ దాఖలు చేశారు. నియోజకవర్గంలోని వివిధ మండలాల నుంచి తన నివాసానికి పెద్ద ఎత్తున చేరుకున్న వైకాపా శ్రేణులు తన వెంట తరలిరావడంతో ర్యాలీగా వెళ్లి గన్నవరం ఎన్నికల రిటర్నింగ్ అధికారి గీతాంజలి శర్మకు తన నామినేషన్ పత్రాలను అందించారు. అనంతరం వల్లభనేని వంశీమోహన్ మీడియాతో మాట్లాడుతూ పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ దుట్టా రామచంద్రరావు ఆశీస్సులతో తన స్నేహితుడు కొడాలి నాని సహకారంతో మూడోసారి శాసనసభ్యునిగా నామినేషన్ దాఖలు చేశానన్నారు. రాష్ట్రంలోని పేదలకు ఆర్థిక స్వావలంబన చేకూరేలా ముఖ్యమంత్రి జగన్ పరిపాలన సాగించారని, కేవలం కాగితాలకే పరిమితమైన గత నాయకుల పాలనకు భిన్నంగా పరిపాలనలో విప్లవాన్ని జగన్ సృష్టించారన్నారు. నా సామాజిక బాధ్యతగా అందరూ బావుండాలనే లక్ష్యంతోనే తాను వైఎస్ఆర్సీపీలో చేరానని, ప్రభుత్వ పాఠశాలల్లో సీఎం జగన్ ఇంగ్లీష్ మీడియంని ప్రవేశపెట్టి విద్యా వ్యవస్థను బలోపేతం చేశారని చెప్పారు. కరోనా సమయంలో ఏపీ ప్రభుత్వం దేశం మొత్తానికన్నా ఆంధ్రాలోనే సమర్థవంతంగా పనిచేస్తుందని, కరోనా సాకు చూపి సంక్షేమ పథకాలు ఆపకుండా జగన్ పరిపాలన సాగిందన్నారు.
ఒక అన్నలాగా, తమ్ముళ్లాగా, ఒక మనవడిలాగా, ఒక మిత్రుడిలాగా, స్నేహితుడిలాగా ఆ కుటుంబాలని, కొన్ని లక్షల కుటుంబాలని ఈ ముఖ్యమంత్రి గారు ఆదుకుంటా ఉన్నాడు. నేను గతంలో తెలుగుదేశం పార్టీలో 20 సంవత్సరాలు పనిచేసా సుమారుగా. అంటే పోటీ చేసిన కాలం కానీ, అంతకుముందు యాక్టివ్గా ఉన్న కాలం కానీ ఎప్పుడూ కూడా కనీ విని ఎరుగనటువంటి కార్యక్రమాలు ఇవి. మేము ఎప్పుడు కల్లో కూడా అనుకోలే ఒక రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇంత మంచి చేయగలదు, ఇంత మంచి చేయగలదా అని. నేను నవరత్నాలు మేనిఫెస్టో చూసినప్పుడు కూడా పోయినసారి ఎన్నికలకు ముందు మేధావులను అడిగితే దేవుడు దిగి వచ్చినా చేయలేడు వంశీ ఇవన్నీ అని అడిగారు, అది చెప్పారు నాకు. నిజంగా దేవుడు దిగి వచ్చినట్టే జగన్మోహన్ రెడ్డి గారు అవన్నీ ఈ 5 సంవత్సరాలుగా చేసి చూపెట్టారు. మొదటి సంవత్సరం ఏమన్నారంటే 6 నెలలు ఇస్తారు, తర్వాత ఏ కుటుంబానికి సహాయం చేస్తాడు ఏముండదు అన్నారు. తర్వాత ఒక సంవత్సరం ఇస్తాడన్నారు. ఇంతలో కరోనా వచ్చింది, అయిపోయింది రాష్ట్రం అన్నారు. తర్వాత మూడో సంవత్సరంలో రాష్ట్రం శ్రీలంక అయిపోయింది అని అల్లరి మొదలుపెట్టారు. అప్పుల పాలైపోయింది, మనందరి నెత్తి మీద ఎంత ఉంది, ఎవడో వచ్చి మన అప్పులు కట్టమంటాడు అని వీళ్ళందరూ గతంలో అప్పులు కట్టినట్టు బాగా అనుభవం ఉన్న వాళ్ళలాగే మేధావులంతా చెప్పారు. నాలుగో సంవత్సరం వచ్చేపాటికి ఏం చెప్పాలో తెలియక మేము ఎక్కువ ఇస్తాం, ఆయన ఇచ్చిన దానికన్నా 2 రెట్లు ఇస్తాం, 3 రెట్లు ఇస్తాం, 4 రెట్లు ఇస్తాం అని భాగ్యలక్ష్మి బంపర్ లాటరీ చెబుతారు కదా. రూపాయి టికెట్ కొనండి లక్ష ఇస్తాం, 10 రూపాయి టికెట్ కొనండి 50,000 ఇస్తామని. అట్లా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏం చెబుతున్నారంటే మీరు ఇంట్లో నలుగురుంటే అమ్మఒడి, ఐదుగురుంటే అమ్మఒడి, ఆరుగురుంటే అమ్మఒడి. ఇప్పుడు ఆయన కోసం గబగబా ఐదారుగురిని కని వీళ్ళు పాఠశాలలకు వచ్చి వాళ్ళు వచ్చేదాకా ఈ చంద్రబాబు నాయుడు గారు కాటికి వెళ్లకుండా ఉండి ఇదంతా జరిగే పనే. ఇంత గొప్ప మహానుభావుడు చంద్రబాబు నాయుడు గతంలో ఒక సైకిల్ ఇవ్వలేకపోయాడు స్కూల్ పిల్లలకి. సైకిల్ ఖరీదు ఒక 5-6 వేల రూపాయలు, 5 సంవత్సరాలు పనిచేస్తుంది అంటే సంవత్సరానికి 1000 రూపాయలు ఒక విద్యార్థి మీద ఖర్చు పెట్టలేని నీచ నికృష్ట దరిద్ర రాజకీయవేత్తలందరూ వాళ్ళు చేరి సంవత్సరానికి 15,000 ఇస్తాం, 30,000 ఇస్తాం, 40,000 ఇస్తాం, 60,000 ఇస్తాం, 1,00,000 ఇస్తాం కనండి అంటున్నారు. వీళ్ళు చెప్తే కనేస్తారు, వీళ్ళు చెప్తే జనం వచ్చేస్తారు, వీళ్ళు పెట్టే అమ్మఒడి కోసం. కాబట్టి ప్రజలందరూ కూడా గుర్తించాలి ఎవడు దొంగ, ఎవరు నిజంగా చేసేవాళ్ళు అనేది. అట్లాగే కరెంటు తీగల మీద బట్టలు ఆరేస్తే ఈ అని కరెంటు తీగల మీద ఉచిత విద్యుత్ ఇస్తే బట్టలు ఆరేసుకోవాలని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు తర్వాత ప్లేట్ ఫిరాయించి నేనే సలహా చెప్పానంటాడు, లేకపోతే కంప్యూటర్ నేనే కనిపెట్టానంటాడు, లేకపోతే ఫోన్ నేనే కనిపెట్టానంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు పిల్లల్ని బాగా చదివించుకోండి, ఇంగ్లీష్ మీడియంలో చదివించండి, ఐబీ సిలబస్ ఇస్తాను, మీ పిల్లలందరినీ బాగు చేసుకోండి అంటే ఈయనేమో తమ్ముళ్ళు సాయంత్రానికి మంచి సరసమైనటువంటి నాణ్యమైన ధరలకి నారావారి సారా పోస్తారంటాడు. ఇక్కడే తెలుస్తుంది కదా ఎవరు దార్శనికుడు ఎవడు దరిద్రుడు అనేది. కాబట్టి అందరూ కూడా ఆలోచించాలి. స్వాతంత్రం వచ్చినటువంటి ఈ 70 సంవత్సరాల కాలంలో ఏ ప్రభుత్వం ఇంత మంచి చేసింది? ఎవరైనా చెప్పారు తప్పితే చేసి చూపెట్టారా?